హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pallavieverything cooking and craft. మనం గ్రిల్ ఫిష్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సింపుల్గా, టేస్టీగా, ఆయిల్ లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తా. వీడియో చివరి వరకు చూడండి. ఫిష్ను గ్రిల్ చేసుకోవడానికి ఇంత మందంగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మాడిపోతాయి. వీటిని పసుపు మరియు ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. కడుక్కోవడం వల్ల నీచు వాసన అనేది రాదు. గిన్నె తీసుకొని ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కొత్తిమీర పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు, చిటికెడు గరం మసాలా, ఒక నిమ్మ చెక్క, రెండు టీ స్పూన్ల పెరుగు పెరుగు వేసి మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారిగా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి ఈ మసాలా మొత్తం. ఇలా కలిపిన మసాలాను మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలకు బాగా పట్టించాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం పట్టించాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం పట్టించాలి. నేను తీసుకున్న మసాలా ఈ ఫోర్ పీసెస్కి సరిపోతుంది. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే కొంచెం క్వాంటిటీలు పెంచుకోండి. ఒకవేళ ఎయిట్ పీసెస్ చేసుకోవాలనుకుంటే దీనికి డబుల్ చేసుకోండి మసాలా క్వాంటిటీలు. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా హెల్ప్గా ఉంటుంది. Please like and share, subscribe చేసుకోండి అబ్బా ప్లీజ్. ఇలా మసాలా అంతా పట్టించిన ముక్కలను ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మసాలా అంతా బాగా పట్టి ఉంటుంది. ఇప్పుడు ఫిష్ ముక్కల్ని గ్రిల్ చేసుకోవడానికి ఇలా గ్రిల్ ట్రే పైన అన్నీ అరేంజ్ చేసుకొని ఓవెన్లో పెట్టుకోవాలి. ఇలా వన్ ఎయిటీ దగ్గర ప్రీహీట్ చేసుకున్నాను ఫస్ట్. ఇలా ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర పైన రాడ్ ఆన్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ గ్రిల్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బయటకు తీసి మరోవైపు టర్న్ చేసుకొని మరో ఫిఫ్టీన్ మినిట్స్ గ్రిల్ చేసుకోవాలి. మొత్తం ఓవరాల్గా థర్టీ మినిట్స్ ఇలా గ్రిల్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ మనం కట్టెల పొయ్యి అంటే బొగ్గుల పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు. అది టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి ఓవెన్ లేని వాళ్ళు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బయటకు తీసేయాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గ్రిల్ ఫిష్ రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.